ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే బెంగళూరు rave party గురించే చర్చ. ఆ కేసును సైతం పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అసలు rave party అంటే ఏంది, అసలు ఆ సంస్కృతి ఎలా వచ్చిందో ఒకసారి మనం తెలుసుకుందాం. rave party కల్చర్ అనేది 1950లో ఇంగ్లాండ్లో మొదలైంది. ఇది మెల్లిగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. మొదట్లో ఈ కల్చర్ ప్రారంభమైన కొత్తలో క్లోజ్డ్ ఏరియాలో పెద్దగా మ్యూజిక్ పెట్టుకునో లేదా లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వటమే, దానికి మైమర్చిపోతూ డ్యాన్స్ చేయడం, ఎంజాయ్ చేయడం ఉండేది. అయితే రాను రాను ఈ పార్టీకి అర్థం మారుతూ వస్తుంది. వైల్డ్ బిహేవియర్తో చేసుకునే పార్టీలకు రేవ్ పార్టీలు అని పిలవడం మొదలుపెట్టారు. క్రమం క్రమంగా ఈ rave party కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికగా మారిందట. మన దేశంలో ఈ రేవ్ పార్టీల ధోరణి గోవా నుండి ప్రారంభమైంది. హిప్పీలు దీనిని గోవాలో ప్రారంభించారట. అయితే ఇటువంటి పార్టీల ధోరణి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ సైతం వచ్చి చేరాయి. సాధారణంగా ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పార్టీలు చేసుకోవటం వరకు ఓకే. కానీ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకోవడం, మద్యంతో పాటు డ్రగ్స్ విచ్చలవిడిగా సేవించడం, అశ్లీల కార్యక్రమాలు నిర్వహించడం, ఈ పార్టీలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ నేపథ్యంలోనే బెంగళూరు సమీపంలో rave party జరుగుతున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు దాడులు నిర్వహించారు.